ఆదివారం నాడు జీవీఎంసీ ఎదుర్కొన్నటువంటి గాంధీ బొమ్మ దగ్గర బ్రహ్మకుమారి ఎంవీపీ కాలనీ సేవా కేంద్రము సత్యవతక్క గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శాంతి యాత్ర 300 మంది బ్రహ్మకుమారి కుమారులతోటి ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారు ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో వారు జెండా ఊపగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇందులో సహకారంగా సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు గారు కూడా తమ వంతు శాంతి యాత్రను నిర్వహిస్తున్నారు. అయితే ఈ శాంతి యాత్రకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్నటువంటి మహాశివరాత్రి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వ్యసనముక్తులుగా అవ్వాలని, దుర్గుణాల నుండి ముక్తులై పరమేశ్వరుడికి ప్రీతి బుద్ధి కలవారుగా అవ్వాలని, భగవంతుడి ధ్యానంతో మనస్సును ప్రశాంతంగా చేసుకోవాల్సిందిగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ శాంతియాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇది గాంధీ బొమ్మ నుండి ప్రారంభమై పెందుర్తి జంక్షన్ వరకు కూడా వెళుతుంది. అక్కడ మళ్ళా చిన్న పబ్లిక్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముగింపు కార్యక్రమం అక్కడ ఉంటుంది.
కాదు అమ్మ, మీరు కొంచెం వెనక్కి వచ్చి. Three times flag up.
Three times ఇలా ఓపెన్. అక్కడ అమ్మక్క ఓపెన్.
ఓం శాంతి.
ఓం శాంతి.
అందరికీ కావాలి సుఖశాంతి.
అందరికీ కావాలి సుఖశాంతి. అందరికీ కావాలి సుఖశాంతి.
అందరికీ కావాలి
ఓం శాంతి.
ఓం శాంతి. అందరూ నినాదం చేయండి, ఓం శాంతి. అందరికీ కావాలి సుఖశాంతి. ఓం శాంతి. ఓం శాంతి. స్వపరివర్తనయే, స్వపరివర్తనయే, స్వపరివర్తనయే. ఓం శాంతి. అందరికీ కావాలి సుఖశాంతి.